వాసుదేవ ఇతి వామదేవ ఇతి అస్తి కల్పక మహీరుహద్వయం. జాగ్రత్తగా గ్రహించండి, ఎందుకంటే నాకు అవతల వాడికి అర్థమయ్యేట్టు చెప్పే సామర్థ్యం లేనివాడు నేను. అందుకోసం మీరు జాగ్రత్తగా గ్రహించాలి. మీరు జాగ్రత్తగా తెలివిగా గ్రహిస్తే నేను సరిగ్గా చెప్పకపోయినా పర్వాలేదు అనమాట. వాసుదేవ ఇతి వామదేవ ఇతి అస్తి కల్పక మహీరుహద్వయం అని రెండు కల్పవృక్షాలు ఉన్నాయండి అన్నారు. ఆ వృక్షాల పేర్లు ఏమిటండి అన్నారు. వాసుదేవ అని ఒక కల్పవృక్షం అండి, వామదేవ అని కల్పవృక్షం. వాసుదేవ అంటే శ్రీ మహావిష్ణు కృష్ణ పరమాత్మ, వామదేవ అంటే పరమేశ్వరుడు. ఈ వామదేవ అనే వాసుదేవ కల్పవృక్షము, వామదేవ అనే కల్పవృక్షం. ఈ కల్పవృక్షానికి అంటే ఏమిటయ్యా తేడా అన్నాడు. ఈ రెండు కల్పవృక్షాలేనండి, ఏది సంకల్పిస్తే అది ఇచ్చేనండి అన్నాడు. అయితే ఈ రెండుకి తేడా ఏమిటండి, వీటికి పూసే పూలు వేరండి, కాసే కాయ మాత్రం రెండింటికి ఒకటేనండి అన్నాడండి. యద్యపీహ సుమభేద సంభవ, ఈ రెండిటికి ఏమైనా తేడా ఏమిటన్నాడు. రెండిటికి పూలు మాత్రం వేరండి అన్నాడు. వాసుదేవ అనే చెట్టు కాసేటువంటి పువ్వు వేరండి, వామదేవ అనే చెట్టు కాసేసే పువ్వు వేరండి, కానీ ఫలం మాత్రం ఒకటేనండి అన్నారండి. అంటే పండు మాత్రం ఒకటే ఉంటుందండి అన్నాడు. అర్థం ఏంటంటే వాసుదేవ వామదేవాలో మొత్తం సుమ అనే రెండు అక్షరాలు తీస్తే మొత్తం సమానమే. వాసుదేవాలో సు ఉంది, వాదేవా ఉందిగా, వామదేవాలో మా ఉంది, మిగతా వాదేవా ఉందిగా, అంతా తేడా ఉంది, అంతా సమానంగానే ఉంది. తేడా ఎక్కడుంది? సుమ అనేదే తేడా అనమాట. యద్యపీహ సుమ భేద సంభవ, సుమ అనే రెండు అక్షరాల భేదమే తప్ప వీళ్ళిద్దరిలో ఎవరిని ఆశ్రయించినా వచ్చే ఫలం మాత్రం నాస్తి తత్ర ఫలభేద సంభవ. ఫలంలో మాత్రం భేదం లేదయ్యా. ఆయన ఆశ్రయించినా మోక్షం, ఈయన ఆశ్రయించినా.